అన్నిట్లోనూ రాణిస్తేనే ఆర్మీ అధికారులవుతారు. జవాన్లు, సైనికులుగా గుర్తింపు పొందుతారు. అయితే దేశంలో చాలామంది యువతతో పాటు పెద్దవాళ్లు కూడా ఆర్మీ డ్రెస్ ఆన్లైన్లో కొనుక్కుని ధరిస్తుంటారు. ఇంకొంతమంది అచ్చం ఆర్మీ యూనిఫామ్లానే ఉండే డ్రెస్సులు వేసుకుని రోడ్లపై దర్శనమిస్తుంటారు. వాళ్లను చూస్తే వీళ్లు జవాన్లేమో అన్న సందేహం వస్తుంది. కానీ వాళ్ళు సామాన్య ప్రజలే. ఈ మధ్యకాలంలో ఇలాంటి సంఘటనలు మితిమీరిపోయాయి. రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ కోసం ఆర్మీ డ్రెస్ను కించపరుస్తూ ఎవరు పడితే వాళ్ళు ధరిస్తున్నారు. తాజాగా దీనిపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించినట్టు తెలుస్తోంది. జమ్మూ కశ్మీర్ అనంతనాగ్ జిల్లాలోని పెహల్గాంలో జరిగిన భీకర ఉగ్రదాడిలో 26 మంది అమాయక ప్రజలు మృతి చెందిన వార్త తెలిసిందే. ఉగ్రవాదులు భారత ఆర్మీ, పోలీసు డ్రెస్సులు ధరించడం వల్ల ఎవరికీ అనుమానం రాలేదు. దీంతో వాళ్లు సాధారణ ప్రజల్లోకి వచ్చి కాల్పులకు తెగబడ్డారు. ఈ క్రమంలో మళ్లీ ఇలాంటి ఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ మేరకు ఇప్పటికే ఉన్న కొన్ని నిబంధనల్ని కఠినతరం చేసింది. ఇండియన్ ఆర్మీ యూనిఫామ్ కోసం అవసరమైన బట్టలు కేవలం ఆర్మీ అధికారిక స్టోర్లలో మాత్రమే లభ్యమయ్యేలా ఉన్న రూల్స్ను ఇప్పుడు కఠినతరం చేసినట్టు తెలుస్తోంది. సాధారణ పౌరులు ఆర్మీ యూనిఫామ్ ధరించి బయట తిరిగితే 3 నెలల జైలు, 500 రూపాయల జరిమానా విధించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. గతంలో ఆర్మీ యూనిఫామ్ వివిధ బట్టల షాపుల్లో దొరికేవి. అక్కడే యూనిఫామ్ కుట్టించుకునే అవకాశము ఉండేది. కానీ మోదీ ప్రభుత్వం వచ్చాక ఆ విధానాన్ని పూర్తిగా మార్చేసినట్టు తెలుస్తోంది. నిజమైన ఆర్మీ యూనిఫామ్స్ కేవలం ఆర్మీ క్యాంటీన్ల ద్వారానే అందుతాయి. యూనిఫామ్ పొందాలంటే ఆర్మీ ఐడి కార్డు తప్పనిసరిగా చూపించాల్సి ఉంటుంది. అయితే తాజాగా జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో సాధారణ ప్రజలు ఆర్మీ యూనిఫామ్ ధరిస్తే కఠిన చర్యలు తీసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం.